గణిత మిత్రులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులైన ఉపాధ్యాయులు మరియు విద్యార్థి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. పరిస్థితి అనేది నెలకొల్పదు కాబట్టి దాన్ని అధిగమించడానికి ఒక టీచర్స్కి ఒక ఫోరం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పదిహేను వివిధ సందర్భ వివిధ సబ్జెక్టుల మీద ట్రైనింగ్స్ ఇవ్వడంతో పాటుగా విద్యార్థుల శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకొని, మీ అందరికీ తెలుసు సీసీ మోడల్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మెటీరియల్ని రూపొందించి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మెటీరియల్ని ప్రింట్ చేసి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి ఒక్కొక్క కాపీ ఇవ్వడంలో టీఎంఎఫ్ అనేది చాలా కృషి చేసింది. ఆ దాని తర్వాత నుండి కూడా చాలా సందర్భాల్లో ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ కూడా ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కాంతారావు గారు అంతిరెడ్డి రాజారెడ్డి గారిని సంప్రదించగా మొత్తం నాలుగు వందల మంది స్కూళ్ళకి ఉపయోగపడుతుంది, పిల్లలకు ఉపయోగపడుతుంది అంటే ఖర్చు విషయంలో మనకేం ఇబ్బంది లేదు, మీరు ప్రింట్ చేయండి అని సెక్రటరీ గారు చంద్రశేఖర్ గారు కూడా, సార్ తెలుగు మీడియం మెటీరియల్ కూడా ఏదైనా దాతుంటే బాగుంటుంది అని అంటే, డిపార్ట్మెంట్ ప్రత్యేకత ఏంటంటే మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు చాలా మంది టీచర్లకు కూడా తెలిసి ఉండాలి, టెక్నాలజీ మీద ట్రైనింగ్ తీసుకొని టీచర్లందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక నెల రోజులు హైదరాబాద్లో ఉండి నిజామాబాద్కి వచ్చి మనంతా తోపులేడు అని చెప్పాలనుకున్నాం. దాని మీద ఆల్రెడీ సార్ బెంగళూరులో ట్రైనింగ్ తీసుకొని వచ్చింది. దానికంటే ముందే సార్ చేసిన చాలా జియోజిబ్రా మీకు ఐడియా ఉండాలి. జియోజిబ్రాకి సంబంధించిన ఎన్నో అంశాలు సార్ అక్కడ మనకు చెప్పడం అనేది జరిగింది. ఇప్పటికి కూడా
లో ఇద్దరు ఆల్రెడీ స్టేజ్ మీద ఉన్నారు. టి కృష్ణ సార్ విశేష సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ధారా చంద్రశేఖర్ సార్ గారు కూడా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఏఆర్పి క్యాంప్ జిల్లాలో మ్యాథమెటిక్స్ ల్యాబ్ జిల్లాకే కాదు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక ఏఆర్పి క్యాంప్లో ఒక మ్యాథమెటిక్స్ ల్యాబ్స్ని క్రియేట్ అంటే సృష్టించడానికి ఒక అవకాశం కల్పించినటువంటి ప్రధానోపాధ్యాయులు రమేష్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నారు. ఎస్టీయు సార్ సార్ మన రమేష్ అన్న ఏఆర్పి క్యాంప్ ప్రధానోపాధ్యాయులు, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఈరోజు వారు గణితరత్న పురస్కార గ్రహీత. అదేవిధంగా అసలు ఈ మ్యాథ్స్ ల్యాబ్కి ఆలోచనకు అంకురార్పణ చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, ఒక కేఆర్పిగా పనిచేస్తూ నాలాంటి మ్యాథ్స్ టీచర్లు ఎందరికో సుశిక్షితమైనటువంటి ఈ ఈ ప్రమోషన్ తీసుకొని రాగానే ఒక కేఆర్పిగా ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని అందరిలో ఒక స్ఫూర్తి నింపినటువంటి స్ఫూర్తి ప్రదాత శ్రీ మేడం వెంకటేశ్వర రెడ్డి సార్ గారు. ఈరోజు మ్యాథ్స్ ల్యాబ్ ఏఆర్పి క్యాంప్లో ఉంది అంటే దానికి సారే మూల కారణం. ఎందుకంటే సార్ వాళ్ళ రండి సార్ వేదికపైకి రండి, సార్ని వేదికపైకి ఆహ్వానించుకుందాం. సార్ వాళ్ళ శిష్యుడు అష్ట కష్టాలు పడి చదివి తను మ్యాథ్స్లో సార్ ద్వారా జ్ఞానాన్ని నేర్చుకొని అమెరికాలో తను సాఫ్ట్వేర్గా ఇంజనీర్ అయి సెలెక్ట్ అయిన తర్వాత ఇంజనీర్ డ్యూటీ చేస్తూ.
సార్ నేను ఏం చేయాలి అంటే నువ్వు చదువుకున్న పాఠశాలకి ఏమైనా చెయ్యు అని చెప్పేసరికంటే ఆయన ఆయన ఆ పాఠశాలకి మ్యాథ్స్ ల్యాబ్ పెట్టే విధంగా ఆలోచన కల్పించినటువంటి వెంకటేశ్వర రెడ్డి సార్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా ఈరోజు పురస్కార గ్రహీతలు ఒకరు. ఆలోచన ఒకరిది, ఆచరణకు అవకాశం కల్పించింది ఒకరైతే దాన్ని ఆవిష్కరించడం అంత ఆషామాషి విషయం కాదు. ఆ ఆవిష్కరణ వారి ఆలోచనను ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దానికి తోడు తను కూడా ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని ఈ రోజు మన తెలంగాణకే తలమానికంగా ఒక మ్యాథ్స్ ల్యాబ్ తయారు చేసినటువంటి ఘనుడు మన సాయి సార్, మద్దెల సాయి సార్ గారు, A R P camp maths school assistant. వారు కూడా నేటి కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ గురుకృప గణితరత్న పురస్కారానికి వాళ్ళు ఎంపికయ్యారు. సార్ మీరు కూడా వేదికపైకి రావాల్సిందిగా మేము వేడుకుంటున్నాం. రండి రండి రండి, మీరు పిల్లల్లో.
Reddy garu, Mandal education officers, P G H Ms, T M F president and secretary, T M F district unit members, state unit members, mathematics teachers and teachers of different schools, dear students, good afternoon to everyone.
ఏ
చాలా సంతోషంగా ఉంది.
పోస్తాడు.
ఈరోజు డిసెంబర్ ట్వంటీ టూ నాడు జరుపుకునే National Mathematics Day, Ramanujan birthday పురస్కరించుకొని జిల్లా లోపల రాష్ట్ర వ్యాప్తంగా టాలెంట్ టెస్ట్ గణిత ప్రతిభా పరీక్షలను నిర్వహించుకుంటున్నాము. మండల స్థాయిలో పూర్తయినవి జిల్లా స్థాయిలో ఈరోజు కంప్లీట్ చేసుకుంటున్నాము. చాలా మంచి రెస్పాన్స్ అనేటటువంటిది కనబడ్డది. నేను మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేటోళ్ళకే almost all ninety five percent ninety nine percent children అందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసి ఇన్ టైం లోపల ఎగ్జామినేషన్ హాల్కు రీచ్ కావడం అనేటటువంటిది మంచి శుభ సూచకము. పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్, వాళ్ళ యొక్క ఉత్సాహం అనేటటువంటిది, ఉపాధ్యాయుల యొక్క పట్టుదల అనేటటువంటిది కనబడుతూ ఉంది. గణితం యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు.
ఏయ్ ఏయ్
గణితము లోపల స్కిల్స్ మీరు డెవలప్ చేసుకున్నట్లయితే మంచి మంచి భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది.
ఇంత పట్టుకో, స్పీకర్ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, స్పీకర్ రికార్డ్ అవుతుంది.
అద్భుతమైనటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. భవిష్యత్తు లోపల మీరు ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళినట్లయితే బీటెక్ లోపల థర్డ్ ఇయర్లో కానీ, ఐఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, బీటెక్లో కానీ జాయిన్ అయినట్లయితే second year, third year, fourth fourth year B Tech complete కాకముందే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. లక్షలాది ఉద్యోగాలు అనేటటువంటివి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాయి. వాటన్నింటినీ చేజించుకోవాలి చేజించు చేజిక్కించుకోవాలంటే గణితం లోపల మంచి స్కిల్ అనేటటువంటిది ఉండాలి. కొద్దిగా స్కిల్ ఉన్నా కానీ ఈజీగా మీరు ఇంటర్మీడియట్ అండ్ ఇంటర్మీడియట్లో కొద్దిగా ప్రయత్నం చేసినట్లయితే మీకు పర్ఫెక్షన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది.
అదే అదే కాకుండా ఓన్లీ ఇంజనీరింగ్ సైడే కాదు, మీరు ఏ సైడ్ ఐఏఎస్ రాయ రాయాలనుకున్నా, ఐపీఎస్ రాయాలనుకున్నా, సివిల్ సర్వీసెస్ రాయాలనుకున్నా దాంట్లో ఉన్నటువంటి more than fifty percent background అందరిది కూడా engineering background. Engineering background or mathematics background. Mathematics చేసిన వాళ్ళకు కూడా సివిల్ సైడ్ వెళ్ళాలనుకున్నా కానీ మళ్ళీ కాంపిటీషన్లో ఉన్న వాళ్ళందరూ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తూ ఉన్నారు. ఏ రకమైనటువంటి పోటీ పరీక్ష రాసినా కానీ దాంట్లో కంపల్సరీగా ఉండేటటువంటి కాంపోనెంట్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేటటువంటిది, యాప్టిట్యూడ్ అనేటటువంటిది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మ్యాథమెటిక్స్ పైన మీరు ఆల్రెడీ మీకు ఎంత మంచి అవకాశం కల్పించి పిల్లలందరి లోపల గణితం లోపల మెలకువలను పెంపొందించడానికి కోసం కృషి చేస్తున్నటువంటి టిఎంఎఫ్ నిజామాబాద్ యూనిట్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోటీ లోపల ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఎవరికైనా రావచ్చు. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పారు, వక్తలు చెప్పారు, మీరు మండలాల నుంచి టాప్ త్రీలో సెలెక్ట్ అయ్యి వచ్చారు. టాప్ త్రీలో సెలెక్ట్ అయ్యి వచ్చినంటే మీ పర్ఫార్మెన్స్ అనేటటువంటి తెలుస్తుంటుంది. ఈరోజు వన్ టూ మార్క్స్ అటు ఇటు రావచ్చు, భవిష్యత్తు లోపల మీరందరూ కూడా మంచిగా రాణించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మ్యాథమెటిక్స్ స్కిల్స్ను డెవలప్ చేయడం లోపల పోటీ పడి ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులు మీ మీ అందరికీ కూడా చక్కటి భవిష్యత్తును రూపకల్పన చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం లోపల మనం అందరం కూడా భాగస్వాములై మీకు మంచి భవిష్యత్తును కల్పించాలని భగవంతుని కోరుతూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి టిఎంఎఫ్ బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
గారు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి. వారు టిఎంఎం యొక్క టిఎంఎఫ్ యొక్క కృషిని, అదేవిధంగా పిల్లల యొక్క భవిష్యత్తును దీవిస్తూ వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
కృష్ణ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు మరియు అదేవిధంగా టాలెంట్ షోకి వచ్చిన పిల్లలు మరియు ఇక్కడ వచ్చిన ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేసి ప్రతి ఒక్కరి ప్రతి స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరూ చెప్పినట్టే కాకుండా ప్రతి క్లాస్లో పిల్లలకు ఏదైతే మ్యాథ్స్ మ్యాథ్స్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అప్పుడు టీచర్ చెప్పింది ఖచ్చితంగా విన్నప్పుడే మనకు అర్థమవుతుంది. కానీ మనం వినకుండా ఏదో మన మన పనిలో మనం ఉన్నట్టు ఉంటే మాత్రము మనం ఇంటికాడ పోయి చదువుకోవచ్చు అనుకుంటే మాత్రం కష్టము. ఇది ఏంటంటే మ్యాథ్స్ అనేది ఈజీ సబ్జెక్టే, కానీ క్లాస్లో వింటేనే అది బాగుంటుంది. మనం ఇంటికాడ చదువుకుందామంటే అది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా టీచర్స్ కూడా కష్టపడి మీ అందరికీ చెప్తున్నారు కాబట్టి మీరందరూ కూడా క్లాస్లో వినాలి. అదేవిధంగా మీకు ఇప్పటివరకు ఏదైతే కండక్ట్ చేస్తున్నారో పేపర్స్ కానీ అవన్నీ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ముందు కూడా మీకు కావాల్సిన పేపర్స్ వాళ్ళు ఏదైతే ప్రిపేర్ చేస్తున్నారో ఆ పేపర్స్కు ఏదున్నా నా వంతు నేను సహకారం చేస్తాను. అదేవిధంగా పిల్లలు మా గ్రంథాలయంలో, మా లైబ్రరీ అంటే ఇప్పుడు నేను లైబ్రరీ చైర్మన్గా చెప్తా ఉన్నాను. లైబ్రరీలో దానికి అంటే ఆ బుక్స్ రాసిన చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ చరిత్ర కూడా ఉంది. అవన్నీ కూడా మీకు దొరుకుతాయి కాబట్టి, మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా పిల్లలు ప్రతి జాగాలో నాకు తెలిసి సుమారు ప్రతి మండలంలో లైబ్రరీ ఉంది. చాలా విలేజ్లలో కూడా విలేజ్ లైబ్రరీలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా టీచర్స్, నా నా రిక్వెస్ట్ ఏంటంటే టీచర్స్ ఎక్కడైనా మండలంలో ఏదైనా పుస్తకాలు అవసరం ఉన్నట్టయితే దయచేసి మాకు చెప్పండి. నేను మీకు కావాల్సిన పిల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ.
స్కూల్కి వస్తేనే మంచి బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ విద్యాభివృద్ధికి అహర్నిశలు సార్ కృషి చేస్తున్నారు. మరి ఈరోజు వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినటువంటి అతిథులను మనం సత్కరించుకోవాలి. మరి ఈ సత్కార కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు, వ్యవస్థాపక అన్న ఇక మంగళ వైద్యులు
మనలో కూడా ఎవరన్నా ఫోటో తీస్తారు.
సార్ రమేష్ సార్, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి సార్, సాయి సార్, చంద్రశేఖర్ అన్న, కృష్ణ అన్న, మీరందరూ సిద్ధంగా ఉండాలి. ఈ సంవత్సరం గణితరత్న గురు గురుకృప ఫౌండేషన్ వారు అందించినటువంటి గణితరత్న పురస్కారాన్ని
పిల్లలు చప్పట్లు కొట్టాలి.
నెక్స్ట్ బాలా చంద్రశేఖర్ అన్న గారిని సన్మానాన్ని స్వీకరించాల్సిన గణితరత్న పురస్కారం. మనల్ని మనం గౌరవించుకుంటేనే మనల్ని ఎదుటి వాళ్ళు గౌరవించుకోవాలనేటువంటి ఒక సాంప్రదాయం టిఎంఎఫ్ పక్షాన్ని మనం చాటుతున్నాం. సఫలీకృతమైనటువంటి గొప్పవారు.
రెడీ. ఓకే.
అలా మెరుస్తాయి, అలా మెరుస్తాయి.
అన్న ఇవ్వండి, పోలేదు పోలేదు. Okay, right right right. So వారిని సన్మానం ఈ ఈ సంవత్సరం గణిత పురస్కారం ఉత్తమ జిల్లా గణిత ఉపాధ్యాయ పురస్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. వారిని గణితరత్న అవార్డుతో సత్కరిస్తున్నాం. గణిత ఉపాధ్యాయులందరినీ సత్కరిస్తున్నటువంటి గురుకృప ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం టీఎంఎఫ్ పక్షాన. అన్న ఒక్క నిమిషం అన్న, నేను ఒక్కసారి ఇట్లా వస్తా, ఎందుకంటే ఆ ఫౌండేషన్ వారిని పంపించాలి.
సో ఫస్ట్ నుంచి నువ్వే ఉండాలి. రైట్.
చప్పట్లు కొడుతూనే ఉండాలి.
ఏంటంటే మందిలో తెలుసు.
వాళ్ళ వాళ్ళ కంగ్రాచులేషన్స్ ఇద్దరికి.
Kunal Babu first place.
madam Congratulations.
First place కూడా same.
వచ్చాయమ్మా, వచ్చాయి. Double congratulations.
N Praveen Kumar second place. D Srinidhi T G R S Bodhan Medipalli.
Sir first announce చేయండి.
ఓకే, ఈ
సెక్రటరీ గోపాలకృష్ణ గారు వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ధన్యవాదాలు. మరి ఈ రోజు నుంచి వచ్చినటువంటి పిల్లలందరినీ కూడా ఒక క్రమశిక్షణ వాతావరణంలో ఈ కార్యక్రమం తెలంగాణ గణిత ఫోరం జిల్లా గణిత ప్రతిభా పోటీల్ని నిర్విఘ్నంగా కొనసాగించి విజయవంతం చేసి విజేతల యొక్క ప్రకటన చేద్దాం చేద్దాం. అయితే ప్రైజ్ మనీ మీ యొక్క గైడ్ టీచర్లకి పంపిస్తాం లేదా ఫోన్ పే చేస్తాం. అది మీకు మా జిల్లా గౌరవ అధ్యక్షుల ద్వారా మేము పంపిస్తాం మీకు. మరి ఈరోజు క్యాష్ ప్రైజ్ ఉంటుంది బాబు, అవి కూడా మీకు పంపించడం జరుగుతుంది. విజేతలు ఎవరు కూడా నిరాశపడాల్సిన అవసరం లేదు. టీఎంఎఫ్ మీకు రాష్ట్ర స్థాయికి వెళ్ళడానికి తగు సూచనలతో పాటు ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. మరి తెలంగాణ గణిత ఫోరం నిజామాబాద్ జిల్లా జిల్లా స్థాయి గణిత ప్రతిభ పోటీ పరీక్షలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ జనహృదయ నేత శ్రీ అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ గారికి, మా ప్రియతమ జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవాధికారి స్వీకరించినటువంటి జిల్లా విద్యాశాఖాధికారి పార్షి అశోక్ సార్ గారికి, నార్త్ మండల ఎంఈఓ శ్రీయుతులు ఆర్వీఎన్ గౌడ్ గారికి, అదేవిధంగా దక్షిణ మండల ఎంఈఓ శ్రీయుతులు పి సాయిరెడ్డి సార్ గారికి, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు రమేష్ సార్ గారికి, చంద్రశేఖర్ సార్ గారికి, వనితా మేడం గారికి, అదేవిధంగా గైడ్ టీచర్లకి, టిఎంఎఫ్ జిల్లా కార్యవర్గ సభ్యులకి, డివిజన్ కార్యవర్గ సభ్యులకి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, విద్యార్థులకు, వెన్నంటి తోడుకొని వచ్చినటువంటి వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా ఈ హాల్ ఇచ్చినటువంటి మున్సిపాలిటీ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమం ముగిసిందని తెలంగాణ గణిత ఫోరం పక్షాన తెలియజేస్తున్నాం. జై హింద్.